Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part 20. నా కూతురికి పెళ్లి చేశాను అన్న తృప్తితో సంతోషంగా కళ్ళు మూస్తాను. నాకంటే ఎక్కువగా ప్రేమించే ఒక వ్యక్తి నా కూతురికి భర్తగా వచ్చాడని సంతోషంతో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాను అంటుంది అంకిత తల్లి. అది విని అందరూ ఆశ్చర్యపోతారు. కానీ అంకిత తల్లికి అంత సమయం లేదని తెలిసి ఆమె చివరి కోరిక తీర్చడానికి అంకిత ఓకే చెప్పేసింది. ఆ హాస్పిటల్ సూర్య ఆకాష్లదే కాబట్టి వెంటనే అక్కడ పెళ్లి జరగడానికి అన్ని ఏర్పాట్లు జరిపిస్తారు. కొద్దిసేపట్లోనే పెళ్లి మండపం సిద్ధం చేస్తారు. సూర్యను అంకితను పెళ్లి కొడుకుగా పెళ్లి కూతురుగా రెడీ చేస్తున్నారు. అంకిత సూర్య వధూవరులుగా వచ్చి పెళ్లిపీటల మీద కూర్చున్నారు. పెళ్లి మంత్రాలు జరుగుతుండగా అంకిత తల్లి ముఖంలో రిలాక్స్డ్గా చిరునవ్వు మెరిసింది. సూర్య అప్పటికే అంకిత కోసం మంగళసూత్రం చేయించున్నాడు కాబట్టి ఫోన్ చేసి వెంటనే మంగళసూత్రం తెప్పించాడు ఆకాష్. వెంటనే సూర్య అంకిత పెళ్లి అంకిత వాళ్ళమ్మ కళ్ళ ముందే జరిగిపోయింది. ఇప్పుడు అంకిత సూర్య భార్యాభర్తలుగా ఆమె ఆశీర్వాదం కోసం ఆమె మంచం దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుండగా వాళ్ళని ఆశీర్వదించి ఇద్దరిని నుదుటిపై ముద్దు పెట్టి వారి తలలపై చేయి వేసింది. అది చూసి అందరూ కళ్ళు చెమ్మగిల్లాయి. నవ వధూవరులను ఆశీర్వదించగానే ఆమె ఊపిరి ఆగిపోయింది. బహుశా కూతురు పెళ్లి చూడాలన్న కాంక్షతో యముడితో ఇప్పటిదాకా పోరాడినట్టు ఉంది అని అందరూ చాలా బాధపడ్డారు. అంకిత తల్లిని కౌగలించుకొని ఏడుస్తుంది. సూర్య ఆమె భుజం మీద చెయ్యి వేసి ఓదార్చాడు. కానీ సూర్య కూడా ఏడుపాగలేదు. మరుసటి రోజు అంకిత తల్లి అంత్యక్రియలు చేసి నలుగురు ఇంటికి బయలుదేరారు. కొద్ది రోజుల తర్వాత జరగాల్సిన పెళ్లి వేడుక అప్పటికప్పుడే జరగడంతో పెళ్లి ఘనంగా చేయలేకపోయాడు ఆకాష్. అందుకని పరిస్థితి సాధారణ స్థితికి వచ్చాక రిసెప్షన్ చేద్దామని నిర్ణయం తీసుకున్నాడు ఆకాష్. అంకిత తల్లి చనిపోయిన బాధలో కొన్నిసార్లు బాగా వెక్కి వెక్కి ఏడ్చేది. అప్పుడు సూర్య అంకితను చాలా బాగా చూసుకునేవాడు. తన తల్లి సూర్యతో తన జీవితం కలపాలని ఎందుకు అనుకుందో అర్థమైంది అంకితకు. కొన్ని రోజులకు దేవమ్మ పట్టుబట్టి వారిద్దరిని కొన్ని రోజులకి లండన్ ట్రిప్పుకు పంపిస్తుంది. కొన్ని రోజుల్లో లండన్ నుండి తిరిగొచ్చేసరికి అంకిత చాలా వరకు కోలుకుంది. లండన్ నుండి తిరిగొచ్చిన సూర్యకు అంకితకు రిసెప్షన్ ఏర్పాటు చేశాడు ఆకాష్. ఆకాష్ ప్రశాంతిని తన తల్లి చీరలో ఒకటి కట్టుకోవాలని కోరాడు. అలాగే అని తనకు నచ్చిన చీర తీసుకొని రెడీ అవ్వడానికి వెళ్ళింది Prashanti. Maroon colour blazer, white colour shirt, black pant వేసుకొని, వైన్ కలర్ బ్రాండెడ్ షూస్ వేసుకొని, కుడి చేతికి ఖరీదైన వాచ్ పెట్టుకొని, కింద హాల్ డెకరేషన్ చెక్ చేస్తున్న ఆకాష్కు ప్రశాంతి అమ్మ చీరలో ఎలా ఉంటుందో అని ఊహించుకుంటూ అక్కడ పని ముగించుకొని ప్రశాంతి రూమ్కి వెళ్తాడు. ప్రశాంతి గదికి వెళ్ళిన ఆకాష్కు ప్రశాంతి అద్దంలో చూస్తూ చీర సర్దుకోవడం చూశాడు. ముదురు ఎరుపు రంగు చీర, దాని మీద గోల్డ్ కలర్ డిజైన్తో ప్రశాంతి అందాన్ని మరింత పెంచాయి. ఆకాష్ ప్రశాంతిని చూస్తూ అలానే నిల్చుండిపోయాడు.
ప్రశాంతి తన పనిలో నిమగ్నమై ఉండగా ఆకాష్ వెనుక నుండి వచ్చి ఆమెను కౌగిలించుకున్నాడు. ఆ వచ్చింది ఆకాష్ అని తెలిసి ప్రశాంతి మొహంలో చిరునవ్వు వెలిసింది. ఆకాష్ మోకాళ్లపై కూర్చొని ప్రశాంతి చీర మడతలను సరిచేశాడు. కింద హాల్లో ఫంక్షన్ మొదలవుతుంది. ఈ పార్టీకి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు మరియు నటులు, ఇంకా ముఖ్యమైన వారందరూ ఫంక్షన్కు హాజరయ్యారు. ప్రశాంతి అక్కడ కమిషనర్ శ్యామ్ చటర్జీ మరియు దీపక్ను చూసినప్పుడు అతను సీనియర్ కమిషనర్ అధికారి కాబట్టి వారిని కూడా ఆహ్వానించి ఉండవచ్చు అని భావిస్తుంది. కానీ కమిషనర్ శ్యామ్ చటర్జీ గారు ఆకాష్ అమ్మా నాన్నలకు చిన్ననాటి స్నేహితుడని సూర్య ప్రశాంతికి చెప్తాడు. అలాగే దీపక్ శ్యామ్ చటర్జీకి ప్రశాంతి అంకిత ఫ్రెండు అని చెప్పాడు. ఎందుకంటే వినయ్కి ఆకాష్ గురించి ఒక్క క్లూ కూడా తెలియకూడదని ప్రశాంతి కోరుకుంది. ఆకాష్ని ప్రశాంతి ప్రేమిస్తుందని తెలిస్తే వినయ్కి తన మీద నమ్మకం పోతుందని, అందుకే పార్టీలో తనకు దూరంగా ఉండమని అప్పటికే ఆకాష్కి చెప్పింది ప్రశాంతి. సూర్య అంకిత స్టేజ్ మీదకొచ్చారు. అంకిత లేత గులాబీ రంగు లెహంగా ధరించి జుట్టు వదులుగా వేసుకుంది. సూర్య అదే రంగు షెర్వానీలో అందంగా ఉన్నాడు. ఆ జంట చూడముచ్చటగా ఉంది. పెళ్లి కాని అమ్మాయిల అందరి చూపు ఆకాష్ పైనే పడింది. ఆడపిల్లలందరూ అత్యాశతో అతని కేసి చూస్తున్నారు. అందుకే ఆకాష్ ఏ అమ్మాయితో ఉన్నాడా అని ప్రశాంతి ఆకాష్పై ఒక కన్నేసించింది. భువి నుంచి దిగివచ్చిన దేవకన్యలా ఉన్న ప్రశాంతి అందాన్ని చూసి కొంతమంది కుర్రాళ్ళ దృష్టి అంతా ఆమె వైపు మళ్ళింది. కానీ ప్రశాంతికి ఆ రోజు కూడా ఎవరో రహస్యంగా తనని చూస్తున్నారని మళ్ళీ మళ్ళీ అనిపించింది. చాలా నెలలుగా ప్రశాంతిని ఎవరో రహస్యంగా ఫాలో అవుతున్నారు. అదే వ్యక్తి కొంత దూరంలో నిలబడి ముఖానికి ముసుగు కప్పుకొని ప్రశాంతి వైపు చూస్తున్నాడు. ఫంక్షన్లో జంటలందరూ వేదికపైకి వెళ్ళి డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఆకాష్ ప్రశాంతి వైపు వెళ్ళి ఆమెకు తన చేతిని అందించి డ్యాన్స్ చేయమని కోరాడు. కానీ ప్రశాంతి అతనిని కనుసైగతో వెళ్ళమని సైగ చేసింది. కానీ ఆకాష్ మాత్రం అదేం పట్టించుకోకుండా చిన్నగా నవ్వి ఆమె చెయ్యి పట్టుకొని స్టేజ్ వైపు వెళ్తాడు. ప్రశాంతి బలవంతంగా అతని వెంట వేదికపైకి వస్తుంది. ప్రశాంతి ఆకాష్ చెయ్యి పట్టుకోగానే దూరంగా నిలుచున్న ఆ వ్యక్తి కళ్ళు కోపంతో ఎర్రబడుతున్నాయి. అతను తన పిడికిలు మూసుకొని ఎర్రటి కళ్ళతో ఆకాష్ను చూడటం స్టార్ట్ చేస్తాడు. వేదికపై చాలా జంటలు నిలబడి పాటకు అనుగుణంగా డాన్స్ చేస్తున్నారు. సూర్య అంకిత కూడా డాన్స్ చేస్తున్నారు. సూర్య రెండు చేతులు అంకిత నడుం మీద, అంకిత రెండు చేతులు సూర్య భుజాల మీద ఉన్నాయి. సూర్య అంకిత నడుమును తన చేతులతో గట్టిగా పట్టుకొని ప్రేమగా చూస్తూ ఆమెను దగ్గరికి తీసుకొని ఆమె చెవిలో ఏదో గుసగుసలాడుతున్నాడు. దానివల్ల ఆమె కళ్ళు ఎర్రబడి కిందికి వాల్చేసింది. ఆకాష్ ప్రశాంతి చెయ్యి పట్టుకొని వేదికపై తన వైపు లాగాడు. ఆకాష్ తన చేతిని ప్రశాంతి నడుము మీద వేసి తన దగ్గరికి తీసుకొని ఇద్దరూ డ్యాన్స్ చేస్తూ తమ పాదాలకు పాటకు అనుగుణంగా కదపడం ప్రారంభించారు. వారి మధ్య ఉన్న సాన్నిహిత్యం చూస్తుంటే వారి మధ్య ఏదో నడుస్తుందని కమిషనర్ చటర్జీకి అర్థం కావటానికి ఎంతో టైం పట్టలేదు.
చటర్జీకి చిన్నప్పటి నుండి ఆకాష్ అలాగే ప్రశాంతి తెలుసు కాబట్టి ఆకాష్ ప్రశాంతికి సరైన జోడి అనుకున్నాడు. పార్టీ ముగిసింది. అందరూ వెళ్ళిన తర్వాత ఆకాష్ ప్రశాంతితో కలిసి తన ఫ్లాట్కు వెళ్లేందుకు బయలుదేరాడు. ఆ తర్వాత ఒక సంవత్సరం గడిచిపోయింది. సూర్య అండ్ అంకిత మరో ఫ్లాట్లో తమ జీవితంలో ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఆకాష్ వారిద్దరినీ ఇక్కడ భవనంలో ఉండనివ్వలేదు. వారిద్దరి ప్రైవసీకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని వాళ్లకు మరో ప్లాట్ తీసిచ్చాడు. ఒకరోజు ప్రశాంతి ఆకాష్ను కలవడానికి కాఫీ కేఫ్లో ఎదురు చూస్తూ ఉంది. అప్పుడే వరుణ్ అక్కడికి వచ్చి, నమస్తే మేడం, నీతో మాట్లాడే ధైర్యం నాకు లేదు, నన్ను అపార్థం చేసుకోకు. ఆ రోజు పార్టీలో నీతో ఉన్న ఆకాష్ని చూడగానే నాకు ఆకాష్ గురించి ఆందోళన మొదలయ్యింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ అమ్మాయితోనూ సంబంధం పెట్టుకోలేదు. ఈ ప్రేమ వ్యవహారం గురించి అతనికి పెద్దగా తెలియదు. అతను మంచి మనసున్నవాడు. అందుకే నువ్వు డబ్బు కోసం అతనిని ఎమోషనల్గా ఆడుకుంటున్నావేమో అని భయపడ్డాను అని అన్నాడు వరుణ్. ప్రశాంతి వరుణ్ వైపు మరింత ఆశ్చర్యంగా చూడటం స్టార్ట్ చేసింది. ఇప్పుడు వరుణ్ ముఖంలో కోపం లేదు. వరుణ్ మాటలు ఆమెపై ప్రభావం చూపుతున్నాయని వరుణ్కి అర్థమవుతుంది. ఆకాష్ నన్ను తన వాడిగా భావించకపోయినా నేను తనని నా శ్రేయోభిలాషి అనుకుంటున్నాను. అందుకే అతని గురించి ఆందోళన చెందుతున్నాను. చిన్నప్పుడు ఆకాష్ వాళ్ళ నాన్న మా నాన్న శత్రువులు కాబట్టి ఆకాష్ ఇప్పటికీ నన్ను శత్రువులాగే భావిస్తున్నాడు. అందుకే నేను అతనికి ఎదురుపడను. కానీ అతనంటే నాకు చాలా ఇష్టం అని, అందుకే నువ్వు ఆకాష్కి నమ్మకంగా ఉన్నావా లేదా అని తెలుసుకోవాలనుకున్నాను అని ప్రశాంతికి ఇంకా ఎన్నో విషయాలు చెప్పి నమ్మబలికించాడు వరుణ్. మీరు నన్ను కొట్టినప్పుడు మీరు ఆకాష్ను నిజంగా ప్రేమిస్తున్నారని నేను చాలా సంతోషపడ్డాను అన్నాడు వరుణ్. ప్రశాంతికి వరుణ్ చెప్పేదంతా నిజమే అనిపించింది. అందుకే చిన్నగా నవ్వుతూ, క్షమించండి, నేను మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అని అంటుంది ప్రశాంతి. అందులో నీ తప్పేం లేదు, నీ ప్లేస్లో ఎవరైనా ఉన్నా కూడా అలాగే చేస్తుండేవారు అన్నాడు వరుణ్. మీరు కూర్చోండి, ఇద్దరం కలిసి కాఫీ తాగుదాం అని కాఫీ ఆర్డర్ చేసింది ప్రశాంతి. అమ్మో, మళ్ళీ ఆకాష్ వస్తే పెద్ద సమస్య అవుతుంది. వాడు మళ్ళీ నాతో గొడవ పెట్టుకుంటాడు. ఇప్పుడు వాడితో గొడవ పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు అని తనతో పాటు తెచ్చిన గులాబీ గుత్తిని ప్రశాంతి చేతికిచ్చాడు. నన్ను క్షమించండి అని. ప్రశాంతి నవ్వుతూ గులాబీ గుత్తును తీసుకుంటుంది. వరుణ్ అక్కడి నుండి వెళ్ళిపోగానే ప్రశాంతి కుర్చీలో కూర్చొని ఆకాష్ రాక కోసం ఎదురు చూడడం మొదలుపెట్టింది. గంటకు పైగా గడిచినా ఆకాష్ రాలేదు. ప్రశాంతి అతనికి కాల్ మళ్ళీ మళ్ళీ ప్రయత్నించింది. అయినా ఆకాష్ ఫోన్ తీయలేదు. ఆపై అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. వెంటనే సూర్యకు ఫోన్ చేసి ఆకాష్ గురించి అడుగుతుంది. అతనికి కూడా ఏమీ తెలియదనే సమాధానం ఇచ్చాడు. ప్రశాంతి కంగారు పడి, ఆకాష్కి ఏమైనా ప్రమాదం జరిగిందా? లేకపోతే నన్ను కలవడానికి ఆయన బయలుదేరి చాలా టైం అయింది, ఇంతవరకు రాకపోవడం ఏంటి?
అని ప్రశాంతి మనసులో చాలా ఆందోళన పడింది. ఇక ప్రశాంతి కేఫ్లో ఉండలేక కొంత సమయం తర్వాత ఇంటికొచ్చింది. ప్రశాంతికి సూర్య ఫోన్ చేసి ఆకాష్ ఎవరికీ ఏమీ చెప్పకుండా ఏదో పని మీద న్యూయార్క్ వెళ్ళాడని, అతను ఎప్పుడు తిరిగి వస్తాడో ఎవరికీ తెలియదని చెప్పాడు. ప్రశాంతి మనసులో చాలా ఆందోళన పడింది. ఇక ప్రశాంతి కేఫ్లో ఉండలేక కొంత సమయం తర్వాత ఇంటికొచ్చింది. ప్రశాంతికి సూర్య ఫోన్ చేసి ఆకాష్ ఎవరికీ ఏమీ చెప్పకుండా ఏదో పని మీద న్యూయార్క్ వెళ్ళాడని, అతను ఎప్పుడు తిరిగి వస్తాడో ఎవరికీ తెలియదని చెప్పాడు. తనకు చెప్పకుండా ఆకాష్ ఎలా వెళ్ళాడు అని ప్రశాంతి ఆశ్చర్యపోయింది. రోజూ ఫోన్ చేసి ఎప్పుడొస్తున్నావు అని అడిగేది ఆకాష్ని. చూస్తుండగానే నెల గడిచిపోయింది. ఇప్పుడు ఆకాష్కి కాల్ చేయడం కూడా మానేసింది ప్రశాంతి. ఆమె చాలా విచారంగా మరియు మౌనంగా ఉండేది. తన అన్న ఏసీపీ వినయ్ తన దగ్గరే ఉంటున్నప్పటికీ తన పనిలో బిజీగా ఉన్నందున ప్రశాంతితో టైం స్పెండ్ చేయలేకపోతున్నాడు. ఒకరోజు నైట్ చాలా రోజుల తర్వాత డైనింగ్ టేబుల్ మీద కూర్చొని డిన్నర్ చేస్తున్నారు. అప్పుడే ఎవరో తలుపు తట్టారు. ప్రశాంతి తలుపు తీయబోతుంటే వినయ్ ఆమె నాపి తానే వెళ్ళి డోర్ తెరిచాడు. అప్పుడు చాలామంది చేతిలో తుపాకీలు పట్టుకొని లోపలికొచ్చి ఇద్దరిని బలవంతంగా తీసుకెళ్లారు. వాళ్ళు అక్కడి నుంచి నేరుగా ఆకాష్ విల్లాకి తీసుకెళ్లారు. అక్కడికి చేరుకున్న ప్రశాంతి ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆమె ఆకాష్తో కలిసి చాలాసార్లు ఆ ఇంటికి వచ్చింది కాబట్టి. అప్పుడు ఆమె కళ్ళు ఆకాష్ మీదికి మళ్ళాయి. అతను ఎక్కువగా మద్యం సేవించినట్టుగా కనిపిస్తున్నాడు. ఇంతలో ఆకాష్ అనుచరులు వినయ్ని దారుణంగా కొట్టడం ప్రారంభించారు మరియు ప్రశాంతిపై తుపాకులను గురిపెట్టారు. వినయ్ వారిపై దాడి చేయడానికి ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదు. వినయ్ని దారుణంగా కొట్టిన తర్వాత అతన్ని గొలుసులతో కట్టేసి అతని కళ్ళ ముందే అతని చెల్లెలిని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు ఆకాష్. ఇక్కడితో ఫ్లాష్ బ్యాక్ అయిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.